ఉంటున్నాయి. చూస్తున్నటువంటి కేసులు ఆ రకంగానే ఉన్నాయి.
ఓకే అండి, ఎస్ ఎస్ ఓకే యా ఓకే అండి యా. బత్తిన మధుబాబు గారు గుడ్ మార్నింగ్. సో ఏంటి అసలు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి మాయాజాలం చూస్తున్నారు ప్రైమ్ నైన్ స్క్రీన్ మీద కూడా, చివరికి వాళ్ళ కుటుంబ సభ్యులను కూడా ఈ కేసుల్లో ఇరికించేసినటువంటి పరిస్థితి. ఇక్కడ ఒక రకమైనటువంటి విషయం ఏంటంటే చాలా ఒక అద్భుతం అనమాట ఇది. ఒక ల్యాండ్ని కొనుగోలు చేసి ఆ ల్యాండ్ని కేవలం కొన్ని నెలల్లోనే అమ్మేసి దాదాపు పదమూడు కోట్ల రూపాయల సంబంధించినటువంటి ఆదాయం వచ్చిందని చూపించారనమాట ఇందులో. సో ఏంటి అసలు ఇలా ఇంత ఈజీగా డబ్బులు సంపాదించవచ్చు అని మీకు ఏమైనా తెలుసా? చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారితో మీకు కూడా కొద్దిగా గొప్ప మరి పరిచయాలు ఉండొచ్చు, మరి ఆయన దగ్గరగా చూసిన వాళ్ళు, మరి ఇలాంటి అద్భుతాలు ఏంటో చెబితే అందరూ కూడా బాగుపడతారు కదా. ఏంటి అసలు ఏమైండొచ్చు అంటారు?
అసలు ముందుగా ప్రేమ్ ప్రైమ్ నైన్ ప్రేక్షకులందరికీ నా నమస్కారాలు, ప్యానల్ ఉన్న పెద్దలు నా నమస్కారాలు సార్. సార్, చెవిరెడ్డి గారి గురించి మాట్లాడాలంటే చాలా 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 మాట్లాడచ్చు. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ సోషల్ మీడియాలో ఆయన ఫోటో వేసి జైలు జైలు గుర్తులేసి అక్రమ అరెస్టుకు నూట ముప్పై రోజులు, అక్రమ అరెస్టుకి నూట నలభై రోజులు అంటే ఆయన జైలుకి వెళ్ళడం వల్ల నెక్స్ట్ నేను ఎమ్మెల్యే అయిపోతానని ఫీల్ అవుతున్నాడు, నాకు సానుభూతి వస్తుంది, నేను ఎమ్మెల్యే అయిపోతానని ఫీల్ అయిపోతున్నాడు. ఇది సోషల్ మీడియాలో ప్రతిరోజు ఆయన డేట్స్ సహా వేస్తున్నారు అన్నమాట. చెవిరెడ్డి అరెస్ట్కి ఇన్ని రోజులు, చెవిరెడ్డి అరెస్ట్. సార్, ఆయన చేసిన అక్రమాలు చాలా చాలా ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు ఒక దొంగ దొంగ అని చెప్పి నేను దొంగను సార్, ఆకలికి చేస్తున్న దొంగతనం అంటే అది ఎవరన్నా హర్షిస్తారు. కానీ ఒక గుడి కట్టి, ఒక దేవుడి గుడి కట్టి, ఒక భక్తుడు అని చెప్పి బ్రహ్మోత్సవాలు అంటే వైకుంఠ ఏకాదశి వస్తే బ్రహ్మోత్సవాలు చేస్తూ అంటే ఒక భక్తుడి రూపంలో ఇంత క్రైమ్ చేయడం అనేది కరెక్ట్ కాదు సార్. అప్పట్లోనే టిటిడి తిరుమల తిరుపతి దేవస్థానం అనే వెబ్సైట్ ఉంటే దాన్ని ఈయన తుమ్మలకుంట దేవస్థానంగా మార్చేసి ఇంటర్నేషనల్ లెవెల్లో స్టార్టింగ్ ఎమ్మెల్యే కాకముందు నుంచే ఇతను చాలా దోచుకున్నాడు సార్. అప్పట్లోనే మొత్తం ఎన్ఆర్ఐలను పట్టుకొని ఆ ట్రస్ట్ దాని పేరు చెప్పుకొని అంటే ఒక్కొక్కటి తీస్తుంటే ఎన్ని అక్రమాలు ఎన్ని అక్రమాలు మీరే చూడండి సార్. ఇది అరవై కోట్లు అరవై మూడు కోట్లు చాలా చిన్నది సార్. ఇది అరవై మూడు కోట్లు అనేది జస్ట్ ఒక జస్ట్ ఒక చిన్న ఆధారం అంతే. ఇంకా చాలా ఉన్నాయి అతని పేరుతో. తుడా తుడా నిధుల్ని దాదాపు ఒక నాలుగు వందల యాభై కోట్ల దాకా వృధా చేసినట్టు మనకు ఆల్రెడీ కథనాలు వస్తున్నాయి సార్. తుడా వెహికల్స్ లోనే ఆ లిక్కర్ సంబంధించిన మొత్తం డబ్బు హైదరాబాద్ టు అమరావతి మొత్తం తుడా వాహనాల్లో వచ్చినట్టు సాక్ష్యాలతో సహా ఉన్నాయి.
ఎక్కడ చూసినా వాళ్ళు దోచుకున్నాం, దోచుకోవడం, దాచుకోవడం, దోచుకోవడం, దాచుకోవడం. ఎక్కడ అతని అతని అవినీతి లేదు చెప్పండి సార్. ఒక లిక్కర్ కేసు, ఆ తుడాలో, ఆ మన భూ కబ్జాలు, ఒక చెరువు, అవిలాల చెరువు అనేది ఎంత పెద్ద చెరువు అంటే అవిలాల కాదు సార్, తుమ్మలగుంట చెరువు. తుమ్మలగుంట చెరువు అనేది చాలా పెద్ద చెరువు. అంటే ఈ చెరువుల వల్ల వర్షాకాలంలో మన ఊరి మీదకి వాటర్ రాదు. అటువంటి చెరువులు ఆక్యుపై చేసేసి మొత్తం గ్రౌండ్ చేసి, గ్రౌండ్కి ఏం సార్, గ్రౌండ్ అని చెప్పి నలభై ఐదు కోట్లు నలభై ఐదు కోట్లు వెచ్చించాడు గ్రౌండ్ చేసి. ఈ రోజు అది ఎందుకు బయట పడి ఉన్నది ఆడ? అంటే ఇట్లా ప్రతి అధికార దుర్వినియోగం అంటే వాళ్ళ దగ్గర నేర్చుకోవాలి. వాళ్ళు చేసింది ఏమంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు వాళ్ళు చేసిన పని ఏమంటే డబ్బులు ఎలా సంపాదించుకోవాలో ప్లానింగ్ చేసుకున్నారు సార్. వీళ్ళ వెనకాల పెద్ద మేధావులు ఉన్నారు. ప్రతి పనికి ఒక మేధావి ఉంటాడు. అది లిక్కర్ స్కామ్ కావచ్చు, భూకంపం కావచ్చు, ఈ కబ్జాలు ఏదైనా సరే ఒక పద్ధతి ప్రకారం, ఒక ప్లానింగ్ ప్రకారం జగన్మోహన్ రెడ్డి నేర్పించింది వీళ్ళకి ఇదే. జగన్మోహన్ రెడ్డి అండ్ టీం వీళ్ళకి నేర్పించింది ఏంటంటే ఎలా దోచుకోవాలి, దాన్ని ఎలా బయటపడాలి. సార్ అన్నాడు ఇంత వాళ్ళకి శిక్షలు పడవు, ఎట్లా పడతాయి సార్? మన మేధావులంతా దీనికోసం హెల్ప్ చేస్తుంటే వీళ్ళ వెనకాల ఒక స్కెచ్ గీసి మరీ చేస్తుంటే టైం పడుతుంది. వెంటనే మన మన ఆ లాలో అది లేదు కదా, వెంట వెంటనే శిక్షలు వేసే పరిస్థితి లేదు కదా. అందుకే వీళ్ళు ఆడుతున్నారు ఆటలంతా రాజకీయ నాయకులు, అందుకే వీళ్ళు ఇష్టంగా వీళ్ళు ఆడుతున్నారు. మన మన సిస్టంలో లేదు కదా, టైం పడుతుంది ప్రతిదానికి. అసలు ముందు వాళ్ళు చేసే స్కామ్లు కనుక్కోవడానికి ఇన్ని ఇన్ని ఇన్నేళ్ళు పడుతుంది. దానికి సిట్ సిట్ అధికారులు వచ్చి ఇంతమంది చెప్తున్నా కూడా వాళ్ళు మా మీద దొంగ కేసులు పెడుతున్నారు, మా మీద దొంగ కేసులు ఇట్లే మాట్లాడుతున్నారు. ఇంకా కూడా వాళ్ళంత ధైర్యంగా మాట్లాడుతుంటే వైసీపీ వాళ్ళు వచ్చి రోడ్డు మీద మా మీద దొంగ కేసులు పెడితే ప్రతి ఒక్కరు కరుణాకర్ రెడ్డి ఎత్తుకోండి, చెవిరెడ్డి ఎత్తుకోండి, పెద్దిరెడ్డి ఎత్తుకోండి, కమన్ రెడ్డి ఎత్తుకోండి, ఎవరన్నా అవినాష్ రెడ్డి ఎవరైనా ఎత్తుకోండి, ప్రతి ఒక్కరికి నేర చరిత్రే, ప్రతి ఒక్కరికి ఏదో ఒక దొంగతన చరిత్రలు ఉన్నాయి. వీళ్ళని అడిగే వాళ్ళు ఎవరు, క్వశ్చన్ చేసేవాళ్ళు ఎవరు? ఈరోజు కూటమి ప్రభుత్వం నిజంగా సార్ చాలా మంచి పని చేస్తాం సార్. ఊరికే ఏదో కేసులు పెట్టేసి శిక్షలు అనేసి వాళ్ళు మళ్ళీ ఆస్తులతో బయటపడుతూ డబ్బులు వేల కోట్లు సంపాదించేసి ఆ డబ్బు ఖర్చు పెట్టి మళ్ళీ బయట రావడం పరిస్థితి కాకుండా వాళ్ళ ఆస్తులు జప్తు చేయడం అనేది చాలా మంచి శుభ పరిణామం ఇది, చాలా మంచి పరిణామం ఇది. ఎందుకంటే అక్రమ ఆస్తిని ఖచ్చితంగా అక్రమ ఆస్తిని ఖచ్చితంగా దాన్ని జప్తు చేయాలా. ఆ సిస్టమ్ వస్తే ప్రతి రాజకీయ నాయకుడికి ఒక భయం వస్తుంది, అప్పుడు నీతి నిజాయితీగా పనిచేస్తారు. ఇది చాలా మంచి పరిణామం నిజంగా. దీనికి కూటమి ప్రభుత్వానికి నేను నిజంగా ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే మొన్న పరకామణి కేసులో ఒక క్లర్క్, ఒక సీ వాడు శ్రీనివాస్ అనేవాడు దాదాపు మూడు వందల కోట్లు దాకా సంపాదించిన అంటే వాడు ఆస్తులు జప్తు చేయాలి లేదా? చేయాలా, కంపల్సరీ చేయాలా. ఇదే కాదు సార్, ప్రతి రాజకీయ నాయకుడు వెనకాల వాడు ఆల్రెడీ వాడు వాడిచ్చే ఎలక్షన్లో ఇచ్చేది ఒకటి, మళ్ళీ తర్వాత చూస్తే ఎంత ఉంటుంది వాళ్ళ ఆస్తులు మొత్తం, వాళ్ళ చుట్టూ ఉండే వాళ్ళ బినామీలు మొత్తం అందరిని బయట పెట్టి తగిన శిక్ష జప్తు చేస్తే ప్రజలు
భాస్కర్ రెడ్డి ఇప్పుడు ఎస్ ఎస్ ఇప్పుడు ఇవన్నీ ఓకే. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఈ ఆస్తులు ఏంటి, ఈ గందరగోళాలు ఏంటి, ఇంత తెలివితేటలు ఏంటి? నిజంగా ఆయన చూడంగానే భక్తుడు లాగా అసలు నిజాలు నిజాయితీకి మారుపేరులాగా కనిపిస్తుంటారు ఇన్ జనరల్గా.
సార్.
మరి ఆయన ఇలాంటివన్నీ చేస్తాడంటే నమ్మలేని పరిస్థితి.
పొలుదనాలు పెడతాడు సార్ గుడి, ఏదైనా గుడి సార్, ఒక గుడి కనిపించగానే దిగి కారు దిగి పొలుదనాలు పెడతాడు అక్కడ. అంటే అంటే దైవం అంటే నాకు ఇంత భక్తి ఉందని చూపించుకోవడానికి సార్, అతను చేసే పనులకి అతని వేషధారణకి ఏమైనా సంబంధం ఉందా? ఏ ఒక గుడిలో దేవుడి దగ్గర దేవుడికి సేవ చేసేవాడు నైంటీ పర్సెంట్ ఎలా ఉంటాడంటే ప్రజలకు మంచి చేయాలని చూస్తాడు.
ఓకే.
కానీ వీళ్ళు ఆ పేరు చెప్పుకొని అసలు తలుచుకుంటేనే వీళ్ళు నిజంగా వీళ్ళు వీళ్ళు హిందువులు అని చెప్పుకోవడం కూడా నాకు నిజంగా చాలా బాధగా ఉంది, చాలా బాధగా ఉంది నిజంగా. వీళ్ళు వీళ్ళు హిందువులు చెప్పుకోవడం చాలా బాధగా ఉంది.
Okay sir. Oh okay okay అవన్నీ వద్దులండి.
వీళ్ళు చేసే ప్రతి పని చూడండి సార్.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒకసారి ఆలోచించండి.
ఎస్.
జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ రోజుల్లోనే దొంగ కంపెనీలు పెట్టి ఎంత డబ్బు గోల్మాల్ చేశారు సార్.
ఓకే.
అదే ప్రాసెస్ వీళ్ళు వస్తున్నారు. ఈ రోజుకి ఈడీలు ఇన్ని ఇన్ని అన్ని కేసులు ఉన్నారు సార్ వాళ్ళని.
ఓకే అండి. యా.
అదే ప్రాసెస్ వీళ్ళందరూ చేస్తున్నారు sir.
Okay. Yes okay okay అండి. యా. బొట్ల రామారావు గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి, వారు జూమ్లో ఉన్నారు. Good morning sir.
Good morning అండి.
ఏంటి అసలు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆస్తులకు సంబంధించి జప్తు చేయడం అనేది కక్షపూరితమా, లేకపోతే ఇది ఒక రకంగా ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక మంచి చర్య? ఏమంటారు, మీరేమంటారు?
ఇక్కడ ఒక అంశం అండి, ఇక్కడ కేసుకి ఈ యొక్క ఆస్తుల జప్తుకి సంబంధం లేనటువంటి అంశం మనకు కనిపిస్తా ఉంది. ఎలా అంటే ఆయన మీద పెట్టినటువంటి కేసు మద్యానికి సంబంధించినటువంటి కేసు అని చెప్పి నమోదు చేశారు. ఆయన ఎప్పుడో కొనుగోలు చేసుకున్నటువంటి ఆస్తులు, ఆయన వ్యాపారం నిర్వహించి చేసుకున్నటువంటి ఆస్తులను జప్తు చేయాలనుకోవటం ఈ యొక్క ప్రభుత్వం దానికి అనుమతించి చేస్తున్నటువంటి విధానం. అసలు సిట్కే మేము సరైనటువంటి అవగాహన లేకుండా ఈ కేసును దర్యాప్తు చేస్తున్నటువంటి అనుమానాలు, దానికి సంబంధించినటువంటి ఆధారాలు కూడా మేము వ్యక్తపరుస్తా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే కేవలం ఏదైతే తాము ముద్దాయిలుగా అనుకున్నటువంటి వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క రిమాండ్ రిపోర్ట్ లో వాళ్ళు చెప్పారనేటువంటి ఆరోపణలు లేకపోతే ఆ అంశాల ఆధారంగా ఈ యొక్క కేసు దర్యాప్తు సాగుతా ఉంది. ఈ కేసు చివరికి వీగిపోతుంది తప్ప నిలబడేటువంటి కేసు కాదు. ఎందుకంటే ఇది వ్యాపారానికి లేకుంటే ఆ అవినీతికి తేడా తెలియకుండా ముందుకు పోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే